నిస్సిగ్గుగా పచ్చకామర్ల వాళ్ళకి పచ్చగా కనిపిస్తుంది. నీ పుట్టుకే అవినీతి, నీ పార్టీయే అవినీతి. అధికారం లేనప్పుడు లక్షల కోట్లు, అధికారం వచ్చిన తర్వాత అధికారాన్ని ఉపయోగించుకొని రాష్ట్రాన్ని మొత్తం లూటీ చేసి ఈరోజు నీ అవినీతి అంతా బయటపడుతుంటే నిస్సిగ్గుగా యూరియా మీద 250 కోట్లు అవినీతి జరిగిందని నిస్సిగ్గుగా మాట్లాడుతుంటే నీకా పిచ్చుందని అందరికీ ఉందనుకుంటావా? రైతుకిచ్చిన దాని మీద ఎవరైనా సరే తప్పు చేస్తారా, అవినీతి చేస్తారా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకు అవినీతి జరుగుతుంది? నిన్ననే 2 పేపర్లో ఫోటోలు చూపించారు. ఆ 2 పేపర్లు కూడా దిక్కుమాలిన సాక్షి పేపర్. ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో యూరియా ఇవ్వలేకపోతున్నారు, వ్యవసాయ శాఖ మంత్రి నియోజకవర్గంలో యూరియా ఇవ్వలేకపోతున్నారు, బావిలో పడి చనిపోవాలి. నీకిప్పటికే నీ అవినీతికి, నీ మోసానికి, నీ దగాకి 5 సంవత్సరాలు నువ్వు పాలించినటువంటి పాలనకి ప్రజలు విసికి వేసారి 11 కిలోమీటర్లు గొయ్యి తవ్వి నిన్ను నీ పార్టీని బావిలో ఇప్పటికే పూడ్చినా సరే సిగ్గు లేకుండా ఎగ్గు లేకుండా నువ్వు మాట్లాడుతున్నావు. వేరే పేపర్లో చూపించి మాట్లాడితే ఒక అర్థం ఉంటుంది. నీ పాంప్లెట్లో నువ్వే తప్పుడు ఫోటోలు తీయించి తప్పుడు సమాచారం రాసి ఈరోజు నువ్వు మాట్లాడుతుంటే నవ్వుకుంటున్నారు. నిన్న గుడిపల్లె నేను కలెక్టర్తో మాట్లాడాను, ఛాలెంజ్ చేస్తున్నాం, ఆ ఊరు వెళ్దాం. 666 బస్తాలు ఆ గ్రామానికి ఇచ్చారు. మొదటి రోజు సర్వర్ పనిచేయకపోతే రెండో రోజు రమ్మని చెప్తే రెండో రోజు వచ్చారు. 400 మంది వచ్చారు. 15 నిమిషాల్లో లైన్లో ఉండి గుడిపల్లిలో ఎరువులు తీసుకుంటే నీ దిక్కుమాలిన పేపర్లో ఫోటో వేసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు నియోజకవర్గంలో ఎరువులు దొరకలేదని నిస్సిగ్గుగా మాట్లాడుతుంటే ఏం ఆన్సర్ చేయాలి, ఏం మాట్లాడాలి? బాధ ఆవేదన కలుగుతుంది. ప్రజలు అర్థం చేసుకోవాలి. సమస్య కొంత వచ్చింది చెప్పాను కారణాల వల్ల. ఈ సమస్యను అధిగమించడానికి అన్ని ప్రయత్నం ఇప్పుడు స్ట్రీమ్ లైన్ అయింది, ఎక్కడా ఇబ్బందులు లేవు. అయినా సరే ప్రతిరోజు పేపర్లో టీవీల్లో ఇదే పని. పద గుడిపల్లి వెళ్దాం, రైతులకు అడుగుదాం, ఎన్ని గంటలు లైన్లో ఉన్నారు, ఎవరికి ఎరువు అందలేదు. దీన్ని నిన్న చూపించి పెద్దనకుండా గౌరవం లేకుండా ఇష్టం వచ్చినట్టుగా మేము మాట్లాడలేమా? మాకు నోరు లేదా?
మాకు డైలాగులు రావా? కానీ విఘ్నత వినయం మాలో ఉంది, అందుకే మేము మాట్లాడలేకపోతున్నాం. కానీ ప్రజలకు చెప్పవలసినటువంటి బాధ్యత. ఈరోజు నా నియోజకవర్గం టెక్కలి. టెక్కల్లో అచ్చెన్నాయుడు నియోజకవర్గంలో క్యూ ఎరువుల గురించి. పిచ్చోడా, ఎరువులు లేకపోతే ఎవడైనా క్యూలో ఉంటాడా? ఎరువులు లేకుండా క్యూలో ఎవడైనా ఉంటాడా? ఎరువు ఉంటే క్యూలో ఉండి ఎరువు తీసుకుంటాడు. ఆ రోజు టెక్కల్లో ఎప్పుడు ఈ ప్రయత్నం ఏ ప్రభుత్వం చేయలేదు. ప్రభుత్వం అంటే ఆర్బీకేల ద్వారా వచ్చిన ఎరువుల్నే అధికారుల దగ్గరుండి పంపిణీ చేసేవాళ్ళు. ప్రైవేట్లో ఎరువులు ఇష్టం వచ్చినట్టుగా అమ్ముకునేవాళ్ళు. ఈసారి ప్రైవేట్కి ఇచ్చిన ఎరువు కూడా పక్కదారి పట్టకూడదు, ఎక్కువ ధరకు అమ్మకూడదని ఆ రోజు టెక్కల్లో వైశ్యరాజు వెంకటరాజు అని షాప్ ఇది. డేటు 23 ఆగస్టు. 23 ఆగస్టు నువ్వేదైతే ఫోటో తీసావో వైశ్యరాజు వెంకటరాజు షాప్ ఇది. ఈ షాపు దగ్గరికి మా ఆర్డీఓ, మా ఏడి ఏవో అందరూ దగ్గరుండి రైతులకి అందరికీ క్యూలో పెట్టి 300 రూపాయల కంటే ఒక పైసా ఎక్కువ అమ్మకుండా 15 నిమిషాల్లో ఇవన్నీ ఎరువులు ఇప్పిస్తే వెంటనే వెళ్ళి ఫోటో. అప్పటికి ఆర్డీఓ అడిగారు, ఎందుకు ఫోటో తీస్తున్నావు, ఇక్కడ ఏం సమస్య ఉంది అంటే పరిగెత్తి పారిపోయి ఫోటో తీసేస్తే అచ్చెన్నాయుడు నియోజకవర్గంలో క్యూలో ఉన్నారని నిస్సిగ్గుగా మాట్లాడుతుంటే నీ దిక్కుమాలిన పేపర్లో వేసి ఏం సమాధానం చెప్పాలని చెప్పి అడుగుతున్నా. ఎప్పటికైనా సరే చిత్తూరులో మామిడికి సమస్య వచ్చింది, 4 రూపాయలు కేజీకి ఇచ్చి మామిడి సమస్య పరిష్కరించాం. ఈ దేశంలో ఎక్కడైనా నల్లబర్లి కొన్ని ప్రభుత్వాలు ఎక్కడైనా ఉన్నాయా? నల్లబర్లి విపరీతంగా పండింది, ఎవడు కొనే నాదుడు లేడు. రైతులు ఆత్మహత్య శరణ్యం అన్నారు, అధికారులు వద్దన్నారు. ఎక్కడ మీరు నల్లబర్లి కొనే అవకాశం లేదంటే ముఖ్యమంత్రి గారు పోతే 300 కోట్లు పోనీ అని చెప్పి దేశంలో ఎక్కడా లేని విధంగా నల్లబర్లి కొని ప్రకాశం జిల్లా రైతులకు ఆదుకున్నాం. ఈరోజు కర్నూలులో ఉల్లి, నిన్న దాని మీద కూడా అసలు ముఖ్యమంత్రిగా ఎలాగ చేశాడు? కనీసం సలహాదారులేనున్నారా? కనీసం అవగాహన ఉందా? నిన్న ఈనాడు పేపర్ చూపించాడు. చంద్రబాబు నాయుడు గారు మాటలే చెప్తున్నారు తప్ప ఎక్కడ ఉల్లి కొనడం లేదు. ఒక పేపర్లో ఈనాడులో ముఖ్యమంత్రి గారు రివ్యూ తీసుకొని కర్నూలులో ఎవరు ఉల్లు కొనడం లేదు, మనం ఒక పెట్టుబడి ఎంత అవుతుందో అంత రేటైనా ఇవ్వకపోతే రైతు నష్టపోతాడని 12 రూపాయలు కిలో అని చెప్పి డెసిషన్ చేసుకున్నాం. ఆ రోజు తాటికాయ అంత అక్షరాలతో ఈనాడు పేపర్లో వచ్చింది, ప్రభుత్వమే 12 రూపాయలకి కేజీ కొంటుందని. మరుసటి రోజు మార్కెట్లో 300 రూపాయలకే కొంటున్నారని మళ్ళీ ఈనాడు పేపర్లో ఒక ఐటెం వచ్చింది. నేను చూశాను. కనీసం ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి కనీసం అవగాహన ఉండి మాట్లాడాలి కదా. మీ పేపరే మీరు చెప్పారు 1200అని, ఆ పేపరే 300 రూపాయలకు కొంటున్నారని రాశారు. ఎంత తప్పు మీరు మాట్లాడుతున్నారని ఒక ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు చేసిన వ్యక్తి మాట్లాడే అర్థం. ఎస్, మార్కెట్లో 3 రూపాయలే ఉంది, ఒకరోజు 4 రూపాయలు ఉంటుంది, ఒకరోజు 5 రూపాయలు ఉంటుంది, ఒకరోజు 7 రూపాయలు ఉంటుంది. ఇచ్చిన 12 రూపాయల్లో మార్కెట్లో ఎంత ధర ఉంటుందో 12 రూపాయలకి అంత తక్కువైతే ప్రభుత్వమే ఇచ్చి 12 రూపాయలకు ఉంటుంది. ఆ మాత్రం కూడా తెలియనటువంటి నువ్వు ముఖ్యమంత్రిగా చేసి పిచ్చెక్కి నువ్వు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతుంటే గతి లేక దిక్కు లేక ఈ ఆన్సర్ చేయవలసినటువంటి పరిస్థితి మాకు వచ్చింది. ఒకరోజు 300 వస్తుంది కరెక్టు, అక్కడ వర్షాలు విపరీతంగా పడ్డాయి, ఉళ్ళంతా కుళ్ళిపోతుంది, ఎక్కడా లేదు, మొత్తం 12 రూపాయలకి ఎంత వస్తుంత కొంటున్నాం. ఎంతైతే తేడా, వర్తకులు అక్కడ 3 కొంటే ప్రభుత్వం 9 ఇస్తుంది, 5 కొంటే ప్రభుత్వం 7 ఇస్తుంది, 7 కొంటే ప్రభుత్వం 5 రూపాయలు ఇస్తుంది. ఆ గ్యాప్ కూడా ప్రభుత్వం ఇచ్చి వారికి ధరిస్తుంటే దాన్ని కూడా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నాం. ఒక్కటంటే ఒక్కటి, నువ్వు నిన్న మాట్లాడింది ఒక్కటంటే ఒక్కటి వాస్తవం ఉందా? నేను అందుకే చెప్పాను, దమ్ము ధైర్యం ఉంటే నీలాగా అధికారం ఉండాలి, ముఖ్యమంత్రి పదవి ఉండాలి, అప్పుడే ప్రజల పక్షాన పనిచేస్తానని దిక్కుమాలిన ఆలోచన ఉండకూడదు. ప్రజానాయకుడు ఉంటే పదవి ఉన్నా పదవి లేకపోయినా, అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ప్రజల పక్షాన పనిచేయాలి. ఆ రోజు మాకు 22 మంది ఎమ్మెల్యేలు ఉన్నాం. నువ్వు చీగొట్టావు, అసహించావు, మమ్మల్ని అవహేళన చేశావు, కానీ బాధపడ్డాం, చాలా అవమానాలు పడ్డాం. కానీ ప్రజల గురించి అసెంబ్లీకి వచ్చి నిలదీశాం. That is Telugu Desam. నీకు 11 మంది ఎమ్మెల్యేలు ప్రజలిచ్చినటువంటి తీర్పును అగౌరవపరిచి ప్రజలకు గౌరవం ఇవ్వకుండా, ఇదేదో నాకు ప్రతిపక్షం ఇవ్వలేదు, ఇదేదో ప్రజలే తప్పు చేశారు, నేను అసెంబ్లీకి వెళ్ళనని నిస్సిగ్గుగా మాట్లాడుతున్నావు.
నీకు మళ్ళీ రేపు 18వ తారీఖు శాసనసభ స్టార్ట్ అవుతుంది. నువ్వు రా, నిన్న మాట్లాడిన మాటలే నువ్వు మళ్ళీ మాట్లాడు. ప్రతి దానికి ఈరోజు చెప్పినట్టుగా ఆన్సర్ చెప్తాను. ఈ వాస్తవాలు కాదా? టెక్కలెల్లు ఎంక్వైరీ చేయి, కుప్పం వెళ్ళి ఎంక్వైరీ చేయి. ఈ పేపర్లేవి? నీ పేపర్లు, సాక్షి పేపర్లు. ప్రతిరోజు పేపర్లు వేయలేరా? ఉన్నది లేనట్టుగా రోజు అబద్ధాలు మాట్లాడి, పోనీ ప్రెస్ మీట్ పెట్టి ఏదో ఇండియన్ ఎక్స్ప్రెస్, లేకపోతే జాతీయ మీడియాలో పడినవో, లేకపోతే ఈ రాష్ట్రంలో ఎక్కువ పాపులేషన్ ఉన్నటువంటివి ఎక్కువ. ఒక పిచ్చోడికి అధికారం ఇస్తే ఎలా ఉంటుందో 2014-19 మధ్యన, 2019 కట్ చేసి 24 మధ్యన మనందరం చూశాం, అనుభవించాం. రాష్ట్రాన్ని కుక్కలు చింపినటువంటి విసిరాగ్గా మార్చాడు. ఇప్పుడు ఆ పిచ్చోడు ప్రతిపక్ష హోదా ఇమ్మని అడుగుతున్నాడు. ప్రతిరోజు మేము చెప్తున్నాం, ప్రతిపక్ష హోదా మేము ఇచ్చేది కాదు, ప్రజలు ఇచ్చేదని ఎన్నిసార్లు చెబుతున్నా ఆ మెంటల్ కేసుకు అసలు అర్థం కానటువంటి పరిస్థితి. మొన్న జరిగినటువంటి పులివెందుల జడ్పీటీసీ ఎన్నిక డిపాజిట్లు లేకుండా ఓడిపోయిన తర్వాత ఆ పిచ్చి ముదిరి పాకాన పడింది. ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం ప్రారంభించాడు. ఆయనకు అలవాటు అయిపోయింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏమి జరుగుతుందో కనీసం తెలియనటువంటి పరిస్థితి. వారంలో ఒకరోజు రావడం, పూర్తిగా అబద్ధాలు మాట్లాడడం, మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోవడం 16 మాసాలుగా ఆనవాయితీగా జరుగుతుంది.